విలేకరు సోదరులందరికీ నమస్కారం. నేను మీ చక్రధర్ గౌడ్. ఈరోజు మీ అందరినీ పిలవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న బంజారా హిల్స్ సిట్ పోలీసులు నన్ను పిలవడం జరిగింది. చక్రధర్, మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, ఈ కంప్లైంట్ నేను ఇవ్వడం జరిగింది. ఇరవై తొమ్మిదవ తారీఖు ఇరవై తొమ్మిదవ తారీఖు నేను ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ కంప్లైంట్ని బేస్ చేసి వారు
ట్వంటీ నైన్త్ ఎప్పుడన్నా.
ట్వంటీ నైన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇవ్వగానే వాళ్ళు డైరెక్ట్ తీసుకోకుండా అసలు నిజంగా చక్రధర్ ఫోన్లో ట్యాప్ అయినాయా లేదా అని ఒక అనుమానంతో వాళ్ళు చెక్ చేస్తే నా ఈ రెండు ఫోన్ నంబర్లు ఏవైతే నేను మెన్షన్ చేశానో ఈ రెండు ఫోన్ నంబర్లు అంటే నా కమ్యూనికేషన్కి పర్సనల్ నంబర్ ఒకటి వాడతాను, వేరే ఒకటి అందరికి పబ్లిక్కి తెలిసేలాగా ఒకటి వాడతాను. ఈ రెండు నంబర్లు ట్రేస్ అయ్యి ట్రేస్ చేస్తే ఈ రెండు ఫోన్లు ట్యాప్ అయినాయి అని నిర్ధారణకు వచ్చారు వాళ్ళు. అయితే వాళ్ళకి ఇంకొక అనుమానం ఏమొచ్చిందంటే, మీకు ఇది ఒక్కటేనా ఇంకెవరిదైనా అనుమానం ఉందా అని అడిగితే నేను నా సతీమణి నంబర్ ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్గా ఆ నంబర్ చెక్ చేసి ఆ నంబర్ కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని తెలిసింది. దాంతో పాటు మా ఇంట్లో పనిచేస్తాడు ఒక పిల్లగాడు నాగరాజు అని. మా ఇంట్లో పనిచేసే పిల్లగాడు నాగరాజు అని ఆయన ఏం పని చేస్తాడు తెలుసా అండి? ఛాయలు అందిస్తాడు, ఇంట్లో టిఫిన్లు అవి ఇవి తెచ్చిస్తాడు. ఫౌండేషన్కి సంబంధించిన వ్యక్తి. అతని ఫోన్ కూడా ట్యాప్ అయింది అంటే మీరు ఆలోచించాలి. నేను సిద్దిపేటలో ఫార్మర్ ఫస్ట్ ఫౌండేషన్ అని నడిపిస్తున్నా. రాజకీయం పక్కన పెట్టండి. ప్రభాకర్ రావుకి నాకు సంబంధం లేదు, ప్రణీత్ రావుకి నాకు సంబంధం లేదు, రాధాకృష్ణారావుకి నాకు సంబంధం లేదు. అలాంటప్పుడు ఏ సంబంధం ఉందని పోలీస్ వాళ్ళు నా ఫోన్ ట్యాప్ చేసిండ్రు, నా భార్య ఫోన్ ట్యాప్ చేసిండ్రు. దాదాపుగా మాకున్న అనుమానం ఒకటి ఏంటంటే, నేను పోలీస్ వాళ్ళకి చెప్పడం దాదాపుగా ఐదు గంటల సేపు నన్ను విచారించారు. ఈ ఐదు గంటల్లో నేను వాళ్ళకి చాలా విషయాలు చెప్పడం జరిగింది. అంతర్గతంగా చాలా విషయాలు చెప్పిన, నాకు జరిగిన కష్టాలు ఏంది, ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారా నా మీద అక్రమ కేసులు ఎలా బనాయించారనేది. అంటే ఫిబ్రవరి నుంచి జూలై లోపల ఏడు కేసులు బనాయించేసారు నా మీద. అంటే అంత టైం స్పాన్ లో అలా కేసులు జరగడం అసంభవం. అలా అన్యాయంగా కేసులు చేసి ఎలక్షన్లో కూడా నా కారులో డబ్బులు పెట్టి నన్ను అబ్జర్వర్ టీంకి పట్టించే ప్రయత్నం కూడా చేసేది ఇది ఇక్కడే రేపు ఎలక్షన్ అనంగా. నేను తప్పించుకొని, నాకు ఇన్ఫర్మేషన్ వస్తే తప్పించుకొని ఎక్కడో దాక్కొని ఎలక్షన్ రోజు బయటికి వచ్చిన. ఈ విషయం ఇన్ని రోజులు ఎవరు చెప్పలే, కానీ ఈ రోజు బాజాప్తుగా చెప్తున్న, సిద్దిపేటలో నేనే అసలైన ప్రత్యర్థి, చక్రధర్ వల్లనే నాకు సమస్య ఉందని ఎవరైతే ఇక్కడ మాజీ మంత్రి హరీష్ రావు ఉన్నాడో ఆయన అధ్యక్షతనే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనడానికి బలమైన సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి.
ఖచ్చితంగా హరీష్ రావు చక్రధర్ని ఎలాగైనా నిర్వీర్యం చేయాలనే క్రమంలో ఫోన్ ట్యాపింగ్ కి పాల్పడ్డాడు. ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఇందులో ఉన్నారని మనకి రాధాకృష్ణారావు గారు ఒప్పుకున్నారు, మాజీ డీసీపీ గారు. కేటీఆర్ ఉన్నాడని సినిమా హీరోయిన్ల ద్వారా తెలిసింది. కానీ హరీష్ రావు చిక్కట్లేదు అనేది, హరీష్ రావు ఉన్నాడు కానీ చిక్కట్లేదు. కానీ ఇప్పుడు నా విషయంలో మాత్రం బాజాప్తుగా నేను క్లియర్ గా నాకు ఒక మెయిల్ మెయిల్ వచ్చింది, ఒక ఈమెయిల్ కూడా వచ్చింది. ఆ ఈమెయిల్ కూడా చాలాసార్లు చూపించిన మీడియాకి, మీరు కావాలంటే కూడా ఒకసారి చూపించే ప్రయత్నం కూడా చేస్తా. ఆ ఈమెయిల్ ఏం చెప్పిందంటే, నీ ఫోను అటాక్ కి గురవుతుంది జాగ్రత్త అని ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై మూడు అంటే దాదాపుగా ఆరేడు నెలల క్రితం, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే నాది ఆరు నెలల క్రితమే ఫోన్ ట్యాప్ అయింది. ఏ పోలీసులకు చెప్పించినా పట్టించుకోలేదు. కానీ రేవంత్ గారి ప్రభుత్వం తక్షణమే స్పందించింది. పోలీసులు వాళ్ళ రాజకీయాలకు అతీతంగా దాదాపుగా కొన్ని వందల మంది వేల మంది ఫోన్లు ట్యాప్ అయినాయి. దాంతో పాటు నాకు తెలిసింది ఏంటంటే, సిద్దిపేటలో నాకు తెలిసింది నేను నిన్న చెప్తాను, వైశ్యాస్ది, రియల్ ఎస్టేట్ది, వ్యాపారస్తుల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి. ఇక్కడ ఎవరెవరైతే కొంత ఆర్థికంగా బలంగా ఉన్నారో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి. ఇవన్నీ బయటికి రావాలి, అతి తొందరలో బయటికి వస్తుంది అనుకుంటున్నాను. హరీష్ రావు చక్రధర్ గౌడ్ ఫోన్ ట్యాప్ చేసిండు, నంబర్ వన్. నంబర్ టూ ఇంకొకటి చెప్తాను. మొన్న జరిగిన ఎలక్షన్స్ లో నేను వారిపైన ఎలక్షన్ పిటిషన్ వేయడం జరిగింది. ఎలక్షన్ పిటిషన్ వేసిన నేను ఫోర్త్ ప్లేస్కి వచ్చిన. దాంట్లో అవకతవకలు జరిగినాయని నాకు అనుమానం ఉంది. అది నిర్వీర్యం చేసుకోవాలి, నిజమా అబద్ధమా చెప్పుకోవడానికి నేను కోర్టుకు కూడా పోయినా. దాంట్లో కూడా పలు సాక్ష్యాలు ఉన్నాయి. అతి తొందరలో ఆ సాక్ష్యాలు హైకోర్టుకు సమర్పిస్తా. నంబర్ త్రీ, రంగనాయక్ సాగర్. నేను ఇది మరీ మరీ చెప్తున్నాను, ఇది సీఎం గారికి ఇవ్వాల్సిన ఫైల్. ఇది దాదాపుగా ఆరు నెలలు కష్టపడితే ఈ ఫైల్ తయారైంది. ఈ ఫైల్ లేవడానికి ప్రాణాలు పణంగా పెట్టి తయారు చేసినాం. ఈ ఫైల్ ఒకవేళ హరీష్ రావు ఇప్పుడు సీఎం గారు వచ్చి, రేవంత్ గారు వచ్చి మన బస్ స్టాండ్ దగ్గర మాట అన్నారు, రంగనాయక్ సాగర్ దగ్గర నువ్వు భూ కబ్జాకు పాల్పడ్డావా లేదా అంటే ఆ టాపిక్ తప్ప ఊరు మీద ఉన్న అన్ని టాపిక్లు మాట్లాడుతుండే హరీష్ రావు. నేను ప్రశ్నిస్తున్నా, నేను సవాల్ ఇసురుతున్నా, సిద్దిపేటలో అందరికీ క్షమాపణ చెప్పి వెళ్ళిపోతా, నువ్వు నిజంగా రంగనాయక్ సాగర్ లో భూ కబ్జాకి పాల్పడలేదా? పాల్పడలేదు అంటే చలో చర్చగా నా స్థాయి నీ స్థాయి ఒకటేనా అంటే సరే, మరి ఏ స్థాయి వాళ్ళతో కూర్చుంటావో చెప్పు, మరి నా మీద ఒక డిఫమేషన్ కేసు వేస్తావా, నీ పరువు తీస్తున్నా అని.
ఇంకే కేసు వేస్తావా, నీ ఇష్టం ఉన్న కేసు. కానీ నేను చెప్తున్నా, నేను అన్నింటికి సిద్ధం. పది సంవత్సరాలు జైలు పోవడానికైనా సిద్ధమే నీ పరువు తీసినట్టయితే. ఈ కేసులో హరిహర బ్రహ్మలు వచ్చినా నిన్ను కాపాడలేరు. నువ్వు పద్నాలుగుకి పద్నాలుగు ఎకరాలు మొత్తం కబ్జా పెట్టేసావు, అదంతా ఇరిగేషన్ ల్యాండ్. అంటే ఫోన్ ట్యాపింగ్ చక్రధర్ గౌడే, ఎలక్షన్ పిటిషన్ చక్రధర్ గౌడే. ఇప్పుడు రంగనాయక సాగర్ తీసిండు కాబట్టి టార్గెట్ చక్రధర్ గౌడే కాబట్టి నాకు ప్రాణహాని ఉందని కూడా నేను ఇప్పుడు అందరి ముందర చెప్పదలుచుకున్నా. నాకు ఇతనితో ప్రాణహాని ఉంది హరీష్ రావు తోటి అని ఒక లెటర్ కూడా తయారు చేయడం జరిగింది. నేను ఇది ఇవ్వడానికి వెళ్ళాను, సార్ లేడు, మళ్ళా కూడా ఇస్తాను, పత్రిక వాళ్ళకు కూడా ఇస్తాను. ఎలక్షన్ పిటిషన్ లో వారి తప్పులను ఎత్తి చూపుతున్నా అని, రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ లో ఆయన అక్రమాలు చేసినాయి, ఆయన సూడా పరిధి అని చెప్పి అడ్డమైన ఒక రూల్స్ తీసుకొచ్చి అక్కడ ఒక భవనం పెట్టి, ఒక కాలేజీ పెట్టి, సూడా ట్రీ వనం రిసార్ట్ అని చెప్పి నిబంధనలకు విరుద్ధంగా ఇష్టం ఉన్నట్టు భూదోపిడీ చేసిండని, అది నేను బయటికి తీసినా అని ఫోన్ ట్యాపింగ్ లో ఇప్పుడు ఆయన బట్టబయలు అయిపోయింది ఆయన రహస్యం అని చెప్పేసి, ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి యావత్ సమాజానికి నేను విన్నవించుకుంటున్నాను. ఇది రేపు పొద్దున పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఇస్తాను. నాకు ప్రాణహాని ఉందనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నాకేం జరిగినా హరీష్ రావే కారణం అని చెప్తున్నా. ఫోన్ ట్యాపింగ్ లో మాత్రం ఖచ్చితంగా హరీష్ రావు ఉన్నాడు. మీరు ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటే అడగండి.
ఏ సర్వే నెంబర్ పద్నాలుగు ఎకరాలు.
ఒక్క నిమిషం. Four nought two, four nought three.
మళ్ళీ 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 మళ్ళీ.
ఇప్పుడు సర్వే నంబర్లు వచ్చేసి నాలుగు వందల రెండు, నాలుగు వందల మూడు, నాలుగు వందల నాలుగు, నాలుగు వందల ఐదు, నాలుగు వందల ఆరు, నాలుగు వందల అరవై నాలుగు, ఫోర్ సిక్స్టీ ఫోర్. ఓకే,
మొత్తం ఎన్ని ఎకరాలు?
ఇవన్నీ రామంచ విలేజ్ కిందకి వస్తాయి.
విస్తీర్ విస్తీర్ణం
రామంచ విలేజ్ కింద ఇది డిఫరెంట్ డిఫరెంట్ గా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క
టోటల్
టోటల్ ఎంత ఉంది? ఇది పదమూడు ఎకరాల చిల్లర ఉంటుంది.
పద్నాలుగు.
ఇది పదమూడు ఎకరాల చిల్లర ఉంటుంది కంప్లీట్.
అంటే అది ఇరిగేషన్ సంబంధించిన కదా, అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఇరిగేషన్ ఇరిగేషన్ ల్యాండ్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉన్నది. ఇరిగేషన్ ఇచ్చిన తర్వాత అసలు విజయ ఉప్పెన విజయకి రెండు వేల పద్దెనిమిది ముందు ఉప్పెన విజయ కానీ హరీష్ రావు కానీ జాగలు లేవాడ, జాగలు లేవు. పంతొమ్మిది తర్వాత ఎట్లొచ్చినాయి? ఎవడమ్మిండు మీకు? ఆమెకి లేదు జాగా, అతనికి లేదు, హరీష్ రావుకి లేదు. మీకు ఎట్లొచ్చినాయి జాగా?
ఉప్పెన విజయ అని చెప్పేసి అక్కడ ఒక ఆ ఏరియాకి సంబంధించిన ఆవిడ దగ్గర ఆమెకు ఒక ఎకరా అమ్ముతాడు, తొమ్మిది గుంటలు కొంటాడు. అంటే ఒక సంతకం పెట్టడానికి కూడా ఆమెకి అంత నాలెడ్జ్ లేని పర్సన్ తోటి నీకు బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఏంటి? నువ్వు ఒక ఆర్థిక ఆరోగ్య నీటిపారుదల శాఖ మినిస్టర్, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న నువ్వు అక్కడ ఒక ఎకరా కొనడం ఏంది, తొమ్మిది గుంటలు కొనడం ఏంది, ఈ చిల్లర చిల్లర గుంటలు కొనడం ఏందో మీరే చూడండి.
వస్తున్నాం.
ఓకే, అంటే మీరు బిజినెస్ చేయడానికి రైతుల భూములే దొరికినాయా? ఇరిగేషన్ ఇరిగేషన్ మినిస్టర్ అయి ఉండి, ఇంకొక విషయం చెప్పాలి, లేటెస్ట్ న్యూస్ చెప్తా. గత మూడు రోజుల క్రితం ఎప్పుడైతే చక్రధరి ఫైల్ బయట పెట్టిందో అప్పటి నుంచి వాళ్ళ ఫామ్ హౌస్ లో జేసీబీ వర్క్ నడుస్తుంది. నేను సాక్షాత్తు సీఎం గారికి చెప్పడం జరిగింది. వాళ్ళ దాంట్లో జేసీబీ తోటి వర్క్ నడిచిందా లేదా, నడవలేదంటే చాలా మనందరం కలిసి ఫామ్ హౌస్ కోదాం, ఇప్పుడు ఆనవాళ్ళు చూపిస్తా. ఒకవేళ కాదంటే అదే రంగనాయక సాగర్ దుంకి వస్తాను. నేను చెప్తున్నా అక్కడ వర్క్ జరిగింది. ప్రభుత్వ భూమి ఏదైతే సూడా భూమి ఉందో అదంతా మొన్నటి దాకా దాన్ని ఆక్యుపై చేసి వాడుకున్నాడు. ఎప్పుడైతే ఈ భాగవతం బయటికి వచ్చిందో ఇమ్మీడియట్ గా దాన్ని గోడ కట్టేసిండు. గోడ కట్టిండా ఏం చేసిండా, ఆయన లిమిట్స్ అనేటి ఆయన పారామీటర్స్ చూసి ఆయన చేసేసుకున్నాడు, ఆయన హద్దులు చూసుకున్నాడు. ఈ ఒక అంటే మరీ లోపల మునగడం కంటే జర సేఫ్ అయిదామని ఆయన గోడ కట్టిండా, జేసీబీ వర్క్ నడిచింది. దాన్ని మేము డ్రోన్ కెమెరాతో తీసినాం. అది ఎప్పుడు బయట పెట్టాలో అప్పుడు బయట పెడతాం. ఆ జేసీబీ నడవలేదని అంటాడు కదా, మరి ఆ వీడియో ఆయనకి ఇస్తాం, మరి ఏం చేస్తాడో చూస్తాం. ఈ జేసీబీ నడు ఎందుకు నడిపిస్తాను, ఫోర్టీన్ ఎకర్స్ ల్యాండ్ ఎక్కడిది, అసలు ఇలా వంక తిరగాల్సిన అవసరం ఏమొచ్చింది? రామాంచ పెద్ద కోడూరు ఆ అక్కడ ప్రాంత ప్రజలు రంగనాయక సాగర్కి జాగలు ఇచ్చిన వాళ్ళు ఇలా అడుక్కు తింటున్నారు. దాన్ని గోవా మినీ గోవా చేస్తా అని చెప్పి ప్రజల్ని ఇబ్బంది పెడతారు. పోనీ దాంట్లో నా భూమి పోలేదండి, మా తల్లిదండ్రుల భూములు పోలే, నాతో పనిచేసే వాళ్ళ ఎవ్వరు భూములు పోలేదు. మరి మేము ఎందుకు పోరాడుతున్నామంటే రైతు బాగుంటేనే దేశం బాగుంటది, మా ప్రాణం పోయినా పర్వాలేదని చెప్పి ఇవాళ చక్రధరికి బీజేపీ టికెట్ ఇవ్వకుండా బీఎస్పీ నుంచి పోటీ చేసి నిలబడ్డాడు తప్ప అమ్ముడు పోలే. అది ఒకటి మీరు గమనించాలి. ఈ ఊర్లో నేను ఎంత నిజాయితీ పరునో మీకు తెలుసు. నా మీద ఎన్ని అబండాలు వచ్చినా, నేను ఏ ఇంట్లో కష్టం వచ్చినా ఆ సాగుకు పోయి పదివేలు ఇస్తున్నా. నా మీద ఎవడెన్ని రాళ్ళు వేసినా నేను నేను మాత్రం ఈ లీగల్ ఫైట్ చేస్తూనే ఉన్నా. ఇది కాకుండా హరీష్ రావు అనుకుంటే వాళ్ళ మామ హనుమంతరావు, అది ఇప్పుడు ఇద్దామా సరే, వాళ్ళ హనుమంతరావు గారు కూడా అలా పిల్లనిచ్చిన మామ కొండపాక ఏరియాలో ఆయన కూడా భూ కబ్జాకి పాల్పడ్డాడు. డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి, ఒకసారి తీసుకురా, ఇంకా చిన్న బ్రేక్ చూపిస్తాం, తీసుకో. ఇలా మేము హరీష్ రావు చేసిన ఆయన బినామీలు, ఆయన కుంభకోణం, ఇవన్నిటికీ ఇంత పెద్ద కట్ట ఫైల్ తయారు చేసినాం. అతి తొందరలో సీఎం గారికి ఇవ్వబోతున్నాం. వారు కూడా ఇవ్వమనే చెప్పారు. ఇది ఇది డాక్యుమెంట్ వాళ్ళ మామగారిది.
ఎన్ని ఎకరాలు సార్?
నాలుగు ఎకరాల పంతొమ్మిది గుంటల ఆరు ఎకరాలు యాక్చువల్ గా ఆరు ఎకరాలు. కానీ దీని కథ వేరే ఉందండి, ఇది అంత సామాన్యులకు అర్థం కాదు. ఇది దాన్ని విచ్చలవిడితనం అంటారు దీన్ని. నాలుగు ఎకరాల పంతొమ్మిది పూర్తి విస్తీర్ణం చూపిస్తుంది, కానీ ఇది ఆరు ఎకరాల ల్యాండ్ యాక్చువల్ గా. ఇది ఇది కూడా ఇది కూడా ఒక కుంభకోణం. దాదాపుగా దీని ప్రాపర్టీ రెండు కోట్ల ప్రభుత్వ భూమి, దాదాపుగా రెండు కోట్లు ఉంటుంది. ఒక రెండు కోట్ల పైచిలుకు భూమిని ఉచితార్థంగా లేపేసింది. అంటే మిమ్మల్ని ఎవ్వడు అడగట్లేదని మిమ్మల్ని ఎవ్వడు అడగట్లేదని ఇష్టానుసారంగా సిద్దిపేటని దోసుకుంటా అంటే నాలాంటి వాళ్ళు చాలా మంది వస్తారు. ఇప్పుడు హరీష్ రావు మెడకి చుట్టుకునేది ఫస్ట్ రంగనాయక సాగర్ ట్యాపింగ్ అనేది ఆయనకి అర్థం కాని విషయం. ఖచ్చితంగా నేను ఆయన పైన పోరాడతా. కొంతమంది అంటారు, అన్నా మీరు ప్రభుత్వం కూలిపోయింది కదా ఇంకా వాళ్ళంటే ఎందుకు పడతారంటే, ఒక పది తరాలు వెనకకు పోయింది తెలంగాణ, పది తరాలు వెనకకు పోయింది. ఈ ఊర్లో పదేళ్ళు అభివృద్ధి చేసిన అనే వాళ్ళకి ఒక్కటే సవాల్ ఇస్తున్నా. ఒక ఆఫ్టర్ ఆల్ IT towers చూపిస్తున్నాం. IT towers వల్ల చదువుకోని వాళ్లకు ఏం ఉపయోగం చెప్పండి. పోనీ అలా చదివినోడే అమెరికా పోతుండే IT towers అంటే అది ఖాళీ అయింది. వాళ్ళ IT towers ఖాళీ అయిందా కాలేదా ఒకసారి చెక్ చేయండి. అక్కడ అక్కడ నుంచి కంపెనీస్ వెళ్ళిపోతుంది. సో నేను ఏమంటున్నా అంటే ఇండస్ట్రీస్ కావాలి, ఇండస్ట్రీస్ కావాలి. రంగనాయక సాగర్ అని చెప్పి నీళ్లు నింపినాం. ఇవాళ దాని మెయింటెనెన్స్ లో కొన్ని వేల కోట్ల రూపాయల మెయింటెనెన్స్ వచ్చింది ఈ ఐదేళ్లలో. ఆ మెయింటెనెన్స్ డబ్బులు కూడా కాజేసింది హరీష్ రావే. నేను అబద్ధం మాట్లాడను, ఏదున్నా ఎవిడెన్స్ తోటి చూపిస్తా. మేము అన్ని ఆర్టీఏలు వేసినాం. అతి తొందరలో ఆ మెయింటెనెన్స్ పైసలు ఏమైనాయి, ఎవరి జేబులు నిండినాయి, ఆ రైతుల భూముల్లో కబ్జాలో ఉన్నదెవరు, అసలు ఏం జరుగుతుంది సూడా పరిధిలో, ఇవన్నీ అతి త్వరలో సీఎం గారికి ఒక నివేదిక ఇస్తాం. ఖచ్చితంగా సిద్దిపేట ప్రక్షాళన జరగాల్సిందే. సిద్దిపేట బాగుపడాలి అంటే ఈయనే అది ఇంకా ఈయన దొర అహంకారం దిగుతలేదు. ఖచ్చితంగా ఆధారాలతో బయట చూసిన వాళ్ళందరూ హరీష్ రావు ఇది డెవలప్ చేసిండు, అది డెవలప్ చేసిండు అంటారు. వినాశనం చేసిండు ఇక్కడ. ఈ వినాశనాన్ని నేను ఖచ్చితంగా ప్రజల ముందు పెడతా అని చెప్తున్నా. మీకు ఇంకేం డౌట్స్ ఉన్నా అడగండి నన్ను. ఉన్నాయా డౌట్స్ ఏమన్నా?
ఏమొచ్చిందంటే మా ఫోన్లు ఇక్కడ జామర్ పెట్టినట్టు పనిచేయకపోతుంది, బయట పెట్రోల్ బంక్ దగ్గర పోతే పనిచేసేది. మాకు అప్పుడే అనుమానం వచ్చింది. ఒక రోజు నా భార్యతో ఒక రాజకీయానికి సంబంధించిన ఒక విషయం చెప్పిన నా భార్యకి, అది తనకి నాకే తెలుసు. అది ఒక సిఐ నాతో డైరెక్ట్ అన్నాడు, నువ్వు పలానా పలానా చేద్దాం అనుకుంటున్నావు అది కాదు అన్నాడు. అంటే భార్యాభర్తలు మాట్లాడుకునే ఇది ఎట్లా తెలిసింది అని తెలిసి ఆ రోజు నుంచి ఫోన్లను వాడడం బంద్ చేసినాం. ఒకవేళ ఫోన్ మాట్లాడినా దాని అబద్ధమే మాట్లాడింది తప్ప నిజం మాట్లాడలేదు. ఇది కౌలు రైతులు అనుకుంటే ఏదో సేవ చేసుకుంటుండు. నా ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను బలమైన నాయకున్నే కాదు. అలాంటప్పుడు మా ఫోన్ ఎందుకు ట్యాప్ చేయాలనేది నా ప్రశ్న, అంతే.